రారండోయ్ రారండి, కథలను విందాం రారండి. రారండోయ్ రారండి, కథలను విందాం రారండి. రాజుల కథలు, వీరుల కథలు, జానపద కథలు, నవీన కథలు, కథలండోయ్ కథలు, కథలండోయ్ కథలు.
పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? అనగా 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 ఒక ఊర్లో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతనికి కొన్ని గొర్రెలు ఉన్నాయి. అతను రోజు వాటిని అడవికి మేతకు తీసుకెళ్తూ ఉండేవాడు. వాటిని అటు ఇటు తిప్పి బాగా మేత తినేలాగా చూసేవాడు. అలాగే చెట్ల కొమ్మలు కొట్టి ఆకులన్నీ అవి తినడానికి వేస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు ఏం చేశాడు, చెట్టెక్కి ఒక కొమ్మ మీద కూర్చుని ఆ కొమ్మనే నరుకుతున్నాడు. తను ఏ కొమ్మ మీద కూర్చున్నాడో అదే కొమ్మను నరుకుతున్నాడు అనమాట. అదే సమయంలో అటువైపు నుంచి ఒక సాధువు వస్తున్నాడు. ఈతన్ని చూశాడు, ఈ గొర్రెల కాపరిని చూశాడు. అయ్యో, ఏంటి పిల్లాడు తను కూర్చున్న కొమ్మనే తాను నరుక్కుంటున్నాడే అని అనుకొని ఆ సాధువు ఏం చేశాడు, ఏ బాబు, నువ్వు అలా కొట్టొద్దు, కొమ్మనలా నరకొద్దు అన్నాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి, నా మేకలకు నా గొర్రెలకు ఆకులు కావాలి కదా, అందుకే నరుకుతున్నాను అని సమాధానం చెప్పాడు. దానికి సాధువు ఏమన్నాడు, అయితే నువ్వు ఇటువైపు కూర్చో, అటువైపున వేటెయ్యి, లేకపోతే పడిపోతావు అని చెప్పాడు. అప్పుడు సరే అని గొర్రెల కాపరి కూడా తను కూర్చున్న వైపు కాకుండా కూర్చొని ఇటువైపు కూర్చుని ఇంకొక వైపున ఆ గొడ్డలతో నరికాడు. అప్పుడే ఆ కొమ్మ తెగి కింద పడ్డదన్నమాట. అప్పుడు గొర్రెల కాపరి అనుకున్నాడు, అమ్మో ఈ సాధువు చాలా గొప్పవాడు, చాలా శక్తి ఉంది ఇతనికి, అందుకే నన్ను రక్షించాడు, నా భవిష్యత్తు కూడా తెలుస్తుంది ఇతనికి, ఇతను చాలా శక్తి కలిగినటువంటి వాడు ఉన్నాడు అనుకొని వెంటనే ఆ సాధు వెనకాల పరిగెత్తాడు. పరిగెత్తి, అయ్యా అయ్యా, మీరు చాలా గొప్పవారు, మీకు ఎంతో శక్తి ఉంది, ఈరోజు మీరు నన్ను రక్షించారు, మీరు నాకు భవిష్యత్తు ఎలా ఉందో చెప్పాల్సిందే అన్నాడు. అప్పుడు ఆ సాధువు అన్నాడు, అయ్యో బాబు, నాకే శక్తులు లేవు, నాకు నీ భవిష్యత్తు కూడా తెలియదు, నువ్వు చేసే పనిని ఎవ్వరు చూసినా ఇలాగే చెప్తారయ్యా, నువ్వు చాలా ఆలోచన లేని పని చేస్తున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి, లేదు లేదు లేదు, మీకు చాలా శక్తి ఉంది, మీరు నాకు చెప్పాల్సిందే, మీకు చాలా నా భవిష్యత్తు తెలుసు, అయినా మీరు నాకు చెప్పడం లేదు, నాకు చెప్పండి అని వెంటబడి అతని పోనివ్వడం లేదు, ముందుకు పోనివ్వకుండా అడ్డం పడుతూనే ఉన్నాడు. ఈ సాధువు ఏంట్రా బాబు ఇతడితో ఈ తలకాయ నొప్పి వచ్చింది అని అనుకున్నాడు.
అనుకొని, అయ్యా నాకు నిజంగా ఏం తెలియదు బాబు, నువ్వు వెళ్ళు అని అతనికి ఎంతో మర్యాదగా చెప్తున్నాడు. అయినా గొర్రెల కాపరి వినకుండా, సరే సరే మీకు తెలియకపోతే తెలియకపోయింది కానీ నాకు భవిష్యత్ అంతా చెప్పాల్సిన పని లేదు, నేను ఎప్పుడు చనిపోతానో చెప్పండి చాలు అన్నాడు. అయ్యో బాబు, చనిపోవడం ఎవరికి తెలుస్తుంది, ఎప్పుడు చావస్తే అప్పుడు చస్తారు, కానీ నాకు నిజంగానే ఏమీ తెలియదు, నన్ను వదిలిపెట్టు అంటే కూడా అతడు వినలేదు. చాలా విసిగిస్తూ ఉన్నాడు. ఇంకా సాధువు అనుకున్నాడు, ఈ మూర్ఖుడికి ఏదో ఒకటి చెప్తే కానీ నన్ను వదిలేలా లేడు అని అనుకొని, సరే నువ్వు నీ ముక్కు ఎప్పుడైతే కొంచెం తగ్గిపోతుందో అప్పుడు నువ్వు చనిపోతావు, వెళ్ళు ఇంకా అని గొర్రెల కాపరిని పంపించాడు. అమ్మయ్య వీడి బాధ పోయిందిరా అని అనుకున్నాడు. అప్పటి నుంచి ఆ గొర్రెల కాపరి అమ్మో నా ముక్కు తగ్గుతుందేమో అనుకొని చూసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంకా సాయంకాలం అయింది, ఆ గొర్రెలను తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత పోగానే అతడు చేసిన మొదటి పని ఏందనుకున్నారు? ముక్కును కొలుచుకున్నాడు. కొలుచుకొని పక్కన పెట్టుకున్నాడు అట్లా. ఇంకా రోజు పొద్దున్న లేవగానే ముక్కు కొలుచుకుంటున్నాడు, తగ్గిందా ఏమి అని. కానీ తగ్గలేదు. రోజు కొలుస్తున్నాడు, గొర్రెలను తీసుకుపోతున్నారు, తీసుకొస్తున్నాడు, కొలుస్తున్నాడు. రోజు ఇదే పని పెట్టుకున్నాడు. పొద్దున కొలవడం, మధ్యాహ్నం కొలవడం, సాయంత్రం కొలవడం, అట్లా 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 అతనికి అదొక వ్యసనంలాగా అయిపోయింది అనమాట. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ముక్కు కొలుచుకోవడం మొదలుపెట్టాడు, అదొక పిచ్చిలాగా. అయితే అట్లా కొలుస్తూ కొలుస్తూ ఉంటే అతనికి ఓ రోజు అనిపించింది, ఒక వెంట్రుక వాసంత ముక్కు తగ్గిపోయినట్టుగా అనిపించింది. ఇంతలో వాళ్ళ భార్య అక్కడికి వచ్చి, బాబు ఎండాకాలం వస్తుంది, మన గొర్రెల గొంగళ్ళు నేసుకోవాలి, గొర్రె బొచ్చు కట్ చేయాలి, దానికి కావాల్సినటువంటి సామాన్లు తీసుకురా నాయనా అని చెప్పింది. అతనికి ఆ మాటలు ఏమీ వినిపించడం లేదు. ఆయన మనసంతా ఎప్పుడెప్పుడు యమధర్మరాజు వస్తాడా చూద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా ఆమె ఇతనికి చెప్పి చెప్పి విసిగిపోయి సరే అని తానే సామాన్లు తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళింది. ఆమె అలా వెళ్ళగానే ఈయనేం చేశాడు, మెల్లగా ఇంటి మధ్యలో ఒక చాపేసుకొని పండుకొని ఇంటి పైకప్పుకేసి చూస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడా యమధర్మరాజు, ఎలా నన్ను తీసుకెళ్తాడా అనుకుంటూ చూస్తున్నాడు. ఇంతకీ యమధర్మరాజు నన్ను ఎలా తీసుకెళ్తాడు? నన్ను కొట్టుకుంటూ తీసుకెళ్తాడా, రథంలో తీసుకెళ్తాడా, మర్యాదగా తీసుకెళ్తాడా, తను ఒక్కడే వస్తాడా, ఇంకెవరితోనన్నా వస్తాడా అని ఆలోచిస్తూ అలా యమధర్మరాజు కోసం ఎదురు చూస్తూ పడుకున్నాడు. ఇంతలో బయటకు వెళ్ళిన భార్య వచ్చింది. అతను ఇలా పడుకోవడం చూసి, అయ్యో ఇతనికి ఏమైంది, నేను వెళ్ళేప్పుడు బాగానే ఉన్నాడు కదా అని అనుకొని అతన్ని ఇలా తట్టి లేపింది. కానీ అతనేమో కదిలితే ఎక్కడ యమధర్మరాజు మళ్ళీ కనపడు ఏమో అని అనుకుని అతను అలాగే కదలకుండా పడుకున్నాడు. ఇంకా ఆయన భార్య అయ్యో ఆయన చనిపోయిండు అనుకొని అతని మీద పడి పడి ఏడ్చింది. ఛాతీ మీద కొడుతూ కొడుతూ ఏడ్చింది. అతనికి చాలా నొప్పి లేస్తుంది, కానీ కదలలేదు. మళ్ళీ యమధర్మరాజు కనపడు ఏమో అని ఒకటే బెంగ.
ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. అందరూ ఇతన్ని చూసి అయ్యో పాపం, నిన్నటి వరకు బాగానే ఉన్నాడే, చనిపోయాడు పాపం అని అందరూ సానుభూతి చూపుతున్నారు. పాపం అవన్నీ అతను వింటూనే ఉన్నాడు. కానీ అతనికి ఎక్కడ యమధర్మరాజు కనపడో అనే భయంతో నేను చావలేదు అనే విషయం చెప్పడం లేదు. మళ్ళీ నేను మాట్లాడితే గనక యమధర్మరాజు రాడేమో, నన్ను తీసుకెళ్ళడేమో అని అదో బెంగ, పిచ్చి బెంగ. అలా ఆలోచిస్తూ అతను పడుకున్నాడు. సరే అందరూ వచ్చారు, సరే ఇతను చనిపోయాడు, ఇంకా తీసుకెళ్దాం అని చెప్పేసి అతన్ని ముక్కుల్లో దూది పెట్టారు. ముక్కంతా దురదలేస్తుంది. అయినా సరే అతనికి కదలడం లేదు. అతన్ని పాడె మీద కూడా పడుకోబెట్టారు, అయినా కదలడం లేదు. సరే ఇంకా శ్మశానానికి తీసుకెళ్లారు. తీసుకెళ్తూ ఉంటే కూడా యమధర్మరాజు ఇంకా రాలేదేంటి, ఇంత ఆలస్యం చేస్తున్నాడు, రావాలి కదా అప్పుడెప్పుడో అని అనుకొని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. చీర చివరికి తీసుకెళ్ళి చితి మీద కూడా పడుకోబెట్టారు. అయినా ఇంకా యమధర్మరాజు రాలేదు. అతను చూస్తూనే ఉన్నాడు. ఇంకా తలకొరివి పెట్టడానికి అందరూ సిద్ధమై తలకొరివి కూడా పెట్టారు. ఇంకా మంటల బాధను తట్టుకోలేక ఆ వేడికి అయ్యో యమధర్మరాజు రాలేదు, నేను ఇంకా చనిపోలేదు, నేను ఇంకా చనిపోలేదు అని అరుస్తూ అరుస్తూ చితి మీద నుంచి కిందకి దుంకాడు ఆ గొర్రెల కాపరి. అతను అలా దుంకగానే అందరూ గొర్రెల కాపరి దయ్యమైపోయిండు అనుకొని భయపడిపోయి గొర్రెల కాపరి దయ్యం దయ్యం దయ్యమైపోయిండు దయ్యమైపోయిండు అని అందరూ భయపడి ఊర్లోకి పరిగెత్తారు. అందరూ పరిగెత్తి ఎవరి మానాన వాళ్ళు ఇంట్లోకి తలుపులు వేసుకుంటూ ఉన్నారనమాట. ఈ గొర్రెల కాపరి భార్య కూడా ఇంట్లోకి పరిగెత్తి తలుపులు వేసుకుంది. ఇంకా పూజ అవి చేయాలి కదా, ఇతనికి కర్మకాండాలు చేయకపోతే మళ్ళీ ఆ దయ్యం ఎక్కడ తనెంబడబడుతుందో అని భయపడిపోయి ఆమె కర్మకాండాలు అవి చేయిస్తూ ఉందన్నమాట. వీడు మెల్లగా ఆ చితి మీద నుంచి దుంకి మెల్లగా నడుచుకుంటూ ఊరి వైపు వెళ్తున్నాడు. అప్పుడు అతన్ని చూస్తే ఎట్లా ఉన్నారనుకున్నాడు? నల్లటి ముఖము, పొగసూరిన ముఖము, తర్వాత సగం సగం కాలిపోయి భయంకరంగా ఉన్నటువంటి బట్టలు. అతన్ని చూస్తే ఎవరైనా నిజంగానే దయ్యంరో బాబోయ్ అని అనుకునేలాగా ఉన్నారు. అయితే అతను ఊర్లోకి వెళ్తూ వెళ్తూ ఎంత చెప్పినా ఎవరు వినే స్థితిలో లేరు. అందరూ ఇండ్లల్లో తలుపులు వేసేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేసేటప్పటికి ఆమె కూడా ఆయన ఫోటోకి దండేసి పూజ చేపిస్తూ ఉంది. ఇతను చూడగానే అక్కడికి వచ్చినటువంటి చుట్టాలు, తర్వాత పూజ చేస్తున్నటువంటి బ్రాహ్మలు, తర్వాత భార్య అందరూ దయ్యం దయ్యం అని అరుచుకుంటూ ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోయారు. ఇంట్లోకి దయ్యం వస్తుందేమో అని భార్య తలుపులేసి మొత్తం ఆ తలుపు సందులకన్నిట్లలో గుడ్డలు గుచ్చిందనమాట. ఆ గుడ్డల్లో ఆ సందుల్లోంచి కూడా ఎక్కడ ఆ దయ్యం వస్తుందో అని భయపడిపోయి ఈయన ఎంతసేపు తలుపు కొట్టాడు, నేను దయ్యాన్ని కాదు అని మొత్తుకున్నాడు. అయినా వినలేదు ఆమె. అమ్మో దయ్యం ఏ సందులోంచి వస్తుందో ఏమని భయపడి చూస్తూనే ఉంది ఆమె. ఎంతసేపు తలుపు కొట్టి కొట్టి విసిగిపోయి ఇంకా అతను వెళ్ళాడు. ఏం చేయాలి ఇప్పుడు నేను, దయ్యాన్ని కాదే, ఒక పక్కన ఆకలేస్తుంది నాకు, ఏం చేయను బాబు అనుకుని అలా నడుస్తూ నడుస్తూ అలా ఆ గుడి ఉన్నటువంటి దారిలోకి వచ్చాడు. ఆ గుడిలోకన్నా వెళ్దాం, కాస్త ఇక్కడైతే బాగుంటుంది కదా అనుకున్నాడు. ఓ పక్కన చాలా ఆకలేస్తుంది అతనికి. సరే గుడిలోకి వెళ్ళి కూర్చున్నాడు. అదే టైంకి ఆ గుడి పూజారి కూడా దేవునికి నైవేద్యం పెడదామని అన్నము అవి తీసుకొని వస్తున్నాడు అనమాట. ఇంకా ఇతన్ని చూడగానే అమ్మో దయ్యం దయ్యం, గొర్రెల కాపరి దయ్యం, ఇది ఊరంతా తిరగడమే కాదు ఈరోజు గుళ్ళో కూడా వచ్చింది అని పరిగెత్తుకుంటూ అన్నము కూరలు తాను తెచ్చినటువంటి నైవేద్యం అంతా అక్కడ పడేసి ఒకటే పరుగు పరిగెత్తి ఊర్లో అందరికీ అరుస్తూ చెప్తున్నాడు, ఇటు రాకండి, ఎవరు తలుపులు తీయకండి, దయ్యం ఈరోజు గుళ్ళో కూడా వచ్చేసింది అనుకుంటూ. సరే అందరూ తలుపులు వేసుకున్నారు. ఇంకా భయపడి భయపడిపోతున్నారు ఈ దయ్యం గురించి. ఇక్కడేమో గొర్రెల కాపరి ఆకలేస్తుంది కదా, ఇంకా అక్కడ తెచ్చిన అన్నం అంతా హాయిగా తినేసి ఆ తర్వాత ఈ బట్టలన్నా మార్చుకుంటే బాగుండు, కాస్త అందరు నన్ను గుర్తుపట్టేవాళ్ళు, ఈ బట్టలు చాలా భయంకరంగా ఉన్నాయి అని అనుకొని ఎక్కడ దొరుకుతాయి మంచి బట్టలు, నా మాట ఎవరు వింటలేరే అనుకుని సరే చెరువు దగ్గరికి వెళ్తే దొరుకుతాయి కదా, ఆ చాకలతను అక్కడ బట్టలు ఉతుకుతూ ఉంటాడు అని అనుకున్నాడు. అనుకొని చెరువు వైపుగా వెళ్ళాడు. ఈ విషయము ఆ నోట ఈ నోట పాకి పక్క ఊర్లో కూడా తెలిసిపోయింది. పక్క ఊర్లో ఉన్న ఒక సాధు, ఒక యోధుడు లాంటి, ఒక వస్తాదు లాంటి అతను ఇదేందో విషయం కనుక్కుందామని వచ్చాడు. సరే అని అతను ఊర్లోకి వచ్చి ఎక్కడ దయ్యం ఎక్కడుంది, ఇప్పుడు ఎటు వెళ్ళింది ఆ దయ్యము, నేను దాని పని పడతాను అని వచ్చాడు. వచ్చి చూస్తే అక్కడ ఎక్కడుంది ఎక్కడుంది అంటే ఇప్పుడే చెరువు వైపు వెళ్ళింది ఆ దయ్యం అని అందరూ చెప్పారు. సరే ఇదేందో చూద్దామని చెరువు దగ్గరికి ఆ చాకలతను తీసుకుని వెళ్ళాడనమాట. వెళ్తే అతని చూసి అక్కడ చూసిన తర్వాత ఎవ్వరూ కనపడలేదు. అమ్మయ్య ఇంకా ఈ దయ్యం ఇక్కడికి రాలేదు అని చాకలతను అనుకున్నాడు. సరే గబగబా బట్టలు పిండేసి వెళ్ళిపోదాం అని అనుకొని అక్కడ ఉన్నటువంటి ఆ ఒక గదిలో తను ఎప్పుడు బట్టలు పెట్టే ఆ గదిలోకి వెళ్ళి బట్టలు తీయడానికి వెళ్ళాడు. మెల్లగా బట్టల మూట పక్క నుంచి నల్లని మొహంతో చిరిగిపోయిన బట్టలతో ఈ గొర్రెల కాపరి బయటకు వచ్చాడు. అతన్ని చూడగానే అంత వస్తాదులా ఉన్నటువంటి ఆ పోలీస్ అతను ఈ గొర్రెల కాపరి ఒక్కటేసారి భయపడి వెనక్కి వెళ్ళారు. అప్పుడు ఇంకా అందులో ఉన్నటువంటి ఒక మంచి బట్టలను తీసుకొని ఈ గొర్రెల కాపరి స్నానం చేసి ఆ బట్టలు వేసుకొని తిన్నగా ఊర్లో వాళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చి వాళ్ళ ఆవిడ కిటికీలోంచి ఆమెకి కనపడి వాళ్ళ ఆవిడకి జరిగిందంతా ఇలా జరిగింది, ఆ సాధువు ఇలా చెప్పాడు, అందుకే నేను ఇలా చేశాను అని చెప్పాడు. సరే ఇదేదో ఉన్నట్టుంది నిజమే కావాలి అనుకొని ఆమె తలుపు తీసింది. ఆ తర్వాత జరిగిన విషయమంతా తన భార్యకు చెప్పి నేను నిజంగా చనిపోలేదు, ఇలా జరిగింది అని చెప్పాడనమాట.
అప్పుడు ఆమె ఏం చేసింది, ఓసి వెర్రిబాగుల నామవుడా, ఇలా చేస్తావా నువ్వు, కనీసం నాతోనైనా చెప్పొచ్చు కదా ఆ విషయము అనేసి పక్కన వాళ్ళని పిలిచి, ఇదండి జరిగింది, అసలు ఈయన చనిపోలేదు అని చెప్పి విషయమంతా పక్క వాళ్ళకి చెప్తే అందరూ నవ్వుకొని, ఓరే వెర్రిబాగుల గొర్రె కాపరి, ఇలా చేయకూడదు నాయనా, కాస్త నీ బుర్ర ఉపయోగించు, జీవితంలో ఎలా బాగుపడతావురా నువ్వు అని తలా ఒక మాట అనేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అతను కొంచెమన్నా బుర్ర ఉపయోగించడం మొదలుపెట్టాడన్నమాట. చూసారా, మూర్ఖంగా ప్రవర్తిస్తే ఎట్లా ఉంటుందో.
అదండి పిల్లలు కథ.
కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్లో రాయడం మర్చిపోకండి.